మనస్సాక్షి ఒకటి పెట్టాడు దేవుడు. ఇప్పుడు చూడండి, చిన్న పిల్లోడు ఒక 3 సంవత్సరాలు వచ్చినాయి అనుకోండి, వాడు బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళి అటు ఇటు చూసి వెంటనే మట్టి తీసుకొని తింటాడు. ఈ అటు ఇటు ఎందుకు చూడాలి అంటే వాడు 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 చేసేది తప్పు అనేది వాడికి అంటే ఈ మనస్సాక్షి ఏం చేద్దంటే మనల్ని మన మీద నేరారోపణ చేస్తుంది. దీన్ని ఏం చేసుకోవాలి? సమ్మతపరచుకోవాలి. అంటే నిన్న తల్లిగారింటికి ప్రార్థనకి వెళ్ళాను సాయంత్రం. ఆ మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మాట అంది. అంటే ఒక స్థుతి గురించి చెప్పడం కాదు, కానీ ఆ మాట నా హృదయాన్ని తాకింది. ఆమె ఏమందంటే, నేను ఎంత దూరమైన ప్రయాణం చేసేస్తున్నాను అయ్యగారండి, దేవుని మందిరానికి కూడా రాలేకపోతున్నాను, నాకు మనసు అసలు నెమ్మది లేదు అని చెప్పేసి అన్నాను. అంటే ఆ నెమ్మది లేకుండా చేసి ఆ మనస్సాక్షి ఎందుకు పనిచేస్తుంది? దేవుడు ఆమెని ప్రేరేపించాడు. ఒక వ్యక్తిని దేవుడు ప్రేరేపించిపోతే ఒక వ్యక్తిలో మార్పు కలగదు.